మీరు లోకంలోకి వెలుగై ఉన్నారు. స్వాగతం. ఇది Faithline Media Works. ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు, ధైర్యమైన సాక్ష్యాలు మేము ముందుకు తెస్తున్నాం. ప్రపంచ క్రైస్తవ వార్తల ముఖ్యాంశాలు. రెండు వేల ఇరవై ఒకటిలో జో బైడెన్ తీసుకున్న నిర్ణయ ప్రభావం వల్ల నైజీరియాపై అమెరికా ఎందుకు మౌనంగా ఉంది? నైజీరియా క్రైస్తవులపై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. హాలోవీన్ పవిత్ర దినం నుంచి భయానక వేడుకగా ఎలా మారింది? మొట్టమొదటి న్యూస్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకున్న నిర్ణయం కారణంగా నైజీరియాపై అమెరికా జోక్యం చూపడం లేదు. నైజీరియాపై అమెరికా చర్యలు తీసుకోకపోవడానికి మూల కారణం రెండు వేల ఇరవై ఒకటిలో జో బైడెన్ తీసుకున్న ప్రభుత్వ నిర్ణయం అని నివేదికలు చెబుతున్నాయి. అమెరికా మత స్వేచ్ఛా కమిషన్ యుఎస్సిఐఆర్ఎఫ్ రెండు వేల ఇరవై ఒకటిలో వార్షిక నివేదికలో నైజీరియాను countries of particular concern C P C జాబితాలో ఉంచాలని సిఫార్సు చేసింది. నైజీరియాలో వ్యవస్థాపకత, నిరంతర మరియు ఘోరమైన మత స్వేచ్ఛ ఉల్లంఘనలు జరుగుతున్నాయని యుఎస్సిఐఆర్ఎఫ్ స్పష్టంగా పేర్కొంది. ఈ సిఫార్సును పట్టించుకోకుండా అమెరికా విదేశాంగ శాఖ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో నైజీరియాను సిపిసి జాబితా నుంచి తొలగించింది. ఈ నిర్ణయం తర్వాత మత స్వేచ్ఛ పరిరక్షణ సంస్థలు మరియు మానవ హక్కుల కార్యకర్తలు అమెరికాను తీవ్రంగా విమర్శించారు. నైజీరియాలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, కిడ్నాపులు మరియు హత్యలు పెరుగుతున్నప్పటికీ అమెరికా మళ్లీ జోక్యం చేసుకోలేకపోతుందని విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఇది ఇలా ఉంటే ట్రంప్ సంచలన వ్యాఖ్యలు నైజీరియాపై చేశారు. నైజీరియాలో క్రైస్తవులు అస్తిత్వాన్ని భంగం కలిగించే పరిస్థితి ఎదుర్కొంటున్నారని ట్రంప్ అంటున్నారు. ఈ దేశాన్ని పరిశీలన జాబితాలో చేర్చారు. నైజీరియాలో వేల మంది క్రైస్తవులు చంపబడుతున్నారు. ఈ సామూహిక హత్యాకాండకు రాడికల్ ఇస్లామిస్టులు బాధ్యత వహిస్తున్నారు అని పేర్కొన్నారు. మత స్వేచ్ఛ యొక్క తీవ్రమైన ఉల్లంఘనకు పాల్పడినందుకు లేదా సహించినందుకు అంతర్జాతీయ మత స్వేచ్ఛ చట్టం ఐఆర్ఎఫ్ఏ ప్రకారం నైజీరియాను ప్రత్యేక ఆందోళనకరమైన దేశంగా అంటే కంట్రీస్ ఆఫ్ పర్టికులర్ కన్సర్న్ సిపిసిగా నియమిస్తామని ఆయన ప్రకటించారు. సిపిసి హోదా తీవ్రమైనది అయినప్పటికీ ఇది స్వయంచాలకంగా తక్షణ ఆంక్షలను సూచించదు. ఇది మానవేతర సహాయాన్ని నిలిపివేయడం వంటి సాధ్యమైన జరిమానాలకు తలుపులు తెరుస్తుంది. హింసను పరిశోధించి తనకు తిరిగి నివేదించమని ట్రంప్ యుఎస్ చట్టసభల సభ్యులకు, ముఖ్యంగా రిలే మూర్ మరియు Tom Cole House Appropriation Committee ద్వారా కోరారు. హింస క్రైస్తవులను మాత్రమే లక్ష్యంగా చేసుకొని జరుగుతుందనే వాదనను నైజీరియా ప్రభుత్వం తీవ్రంగా తిరస్కరించింది. భద్రతా సంక్షోభం అన్ని వర్గాలకు ప్రభావితం చేస్తుందని మరియు దీనిని ఎక్కువగా ఉగ్రవాదం, బందిపోటు మరియు మత సంఘర్షణ పరంగా ఇరికించిందని పేర్కొంది. ఈ చర్య నైజీరియాలో మత స్వేచ్ఛా సమస్యలపై అమెరికా దృష్టి నైజీరియాపై ఉంది అని మరియు సహాయం, దౌత్యం మరియు అంతర్జాతీయంగా మత హింసను అమెరికా ఏ రకంగా రూపుమాపుతుంది అని విశ్లేషకులు భావిస్తున్నారు. అమెరికా నైజీరియా సంబంధాలలో మార్పును సూచిస్తుంది. మనందరం నైజీరియా కోసం ప్రార్థన చేయడం మర్చిపోవద్దు.
హాలోవిన్ పవిత్ర దినం నుండి భయానక వేడుకగా మారిన మార్పు. హాలోవిన్ యొక్క ఆరంభం ఆల్ హాలోస్ ఈవ్ అనే పదం నుండి హాలోవిన్ అనే పేరు వచ్చింది. ఇది క్రైస్తవ సమాజంలో ఆల్ సెయింట్స్ డే, సర్వ పవిత్ర దినం ముందు రోజు రాత్రి జరుపుకుంటారు. అంటే అక్టోబర్ ముప్పై ఒకటిన జరుపుకునే రోజు. ఈ రోజున ఎక్కువగా పరలోకపు సంగతులను గౌరవించి దేవుని విశ్వాసానికి సాక్షులైన పవిత్రుల జీవితాలను స్మరించేవారు. మొదటి ఉద్దేశం ప్రార్థన మరియు పవిత్రత. హాలోవిన్ మొదటిగా ఒక ప్రార్థనా దినం. స్వర్గంలో ఉన్న సెయింట్స్ కోసం మరియు పరలోకానికి వెళ్ళిన ఆత్మల కోసం ప్రార్థించే దినంగా జరుపబడుతుంది. చర్చిలో దీన్ని ఆల్ సోల్స్ డే అంటే నవంబర్ ఫస్ట్ కు ముందు రోజుగా భావించి ప్రభు కాంతిలో జీవించిన వారిని స్మరించడానికి ఉద్దేశించారు. కాలక్రమేణా వచ్చిన మార్పు. కాలం గడిచే కొద్దీ పాశ్చాత్య దేశాల్లో వినోదం, వ్యాపారం మరియు పౌరాణిక కథలు దీనిపై ఆధిపత్యం చూపాయి. దాంతో ఈ పవిత్ర దినం తన అసలు ఆధ్యాత్మిక అర్థాన్ని కోల్పోయి భయానక వేడుకగా మారిపోయింది. ఇప్పుడు ప్రజలు హాలోవిన్ ని భూతాల పండుగ, దెయ్యాల పండుగలా జరుపుకుంటున్నారు. వేషధారణలో వచ్చిన మార్పు. ముందు పిల్లలు సెయింట్స్, ఏంజల్స్ లేదా Bible హీరోస్ వేషాలు వేసేవారు. కానీ ఇప్పుడు వారు వ్యాంపైర్లు, దెయ్యాలు, పిశాచాలు, మాంత్రికులు వంటి వేషాలు వేస్తున్నారు. దీనివల్ల హాలోవిన్ పండుగలో పవిత్రతకు బదులుగా భయాన్ని ప్రోత్సహించే సంస్కృతి ఏర్పడింది. హాలోవిన్ యొక్క ఆధ్యాత్మిక ప్రమాదం ఇది ఇప్పుడు మృతులు, చీకటి, మాంత్రిక విద్య మరియు చెడు శక్తులను సూచించే దినంగా మారింది. దీనివల్ల పిల్లల మనస్సుల్లో మరియు చెడు పట్ల ఆకర్షణ పెరుగుతుంది. క్రైస్తవ విశ్వాసం బోధించే దేవుని కాంతి, పవిత్రత మరియు విశ్వాస జీవనం నుండి దూరమవుతున్నారు. క్రైస్తవ దృష్టిలో హాలోవిన్ చీకటి పనులతో సంబంధం పెట్టుకోకండి, వాటిని వెలుగులో బహిర్గతం చేయండి. దీని ప్రకారం మనం చెడును కాదు, దేవుని పవిత్రతను జరుపుకోవాలి. హాలోవిన్ ని భయంకరమైన పండుగ కాకుండా సెయింట్స్ మరియు హతసాక్షుల జీవితాల నుండి ప్రేరణ పొంది దేవుని కాంతిలో నడిచే రోజుగా గుర్తించాలి. విశ్వాసపూర్వక పిలుపు. మనము దేవుని పిల్లలము కాబట్టి భయానికి కాదు, విశ్వాసానికి, పవిత్రతకు, ప్రార్థనకు ప్రాధాన్యం ఇవ్వాలి. Let's celebrate holiness, not horror. భయం కాదు, పవిత్రతను జరుపుకుందాం. Be strong and courage. Do not be afraid, do not be discouraged. Our God will be with you wherever you go. ఈ రోజు క్రైస్తవ ప్రపంచం నుండి ప్రధాన వార్తలు ఇవే. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా, ప్రతి చోట క్రీస్తుకు సాక్షులమే నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you all.